భగవతే తనూహోదయాస్మాన్ విశ్వతస్తయక్ష్మయా పరిభుజ అస్వాయ దాయ నాతదాయ ద్రష్టవే ఉభాభ్యాం తదే నమో బాహుభ్యాం మే పరితే తన్వనో హేదాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే శుక్లపక్షే అధ్యాం ద్వితీయం యాయాం భౌమవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం విశేషణ విష్టాయాం శుభతిథౌ అష్టగ్రామ యజమాన ఆచార్య అర్చక పాచక పరిచారికాధీనాన్ సర్వే ఏకదా బ్రహ్మణోపారహరతి ఏకదైవ యజమానాయుస్తేజో తదేనర్య ప్రజాం తే గోపాయాం ప్రదత్తాయ.
పవనమాసే శుక్లపక్షే ద్వితీయాయాం శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే విశేష శుభయోగ కింద పెట్టు కింద పెట్టు. యజమాన ఆచార్య అర్చక పాచక పరిచారిక ప్రయామే గోపాయ.
ప్రతి సంవత్సరము శ్రీ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్రస్వామి కొత్తకొండలో ఉన్నటువంటి ఆలయంలో ఇరవై ఏడు రోజుల పాటు నక్షత్ర మాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు మీ అందరి ఆశీర్వచనంతో, దేవుడి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ దీక్షను తీసుకొని ఇరవై ఏడు రోజులు ఈ నక్షత్ర దీక్షలో దేవాలయ భగవంతుని నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఇది ఒక చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సమేత వీరభద్రస్వామి. నిన్ననే శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్రస్వామి విగ్రహం ఉంటుంది. బయటికి రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, పూజలు జరుగుతాయి. అంటే ఇంత ప్రాచుర్యం కలిగి ఇంత మహిమ కలిగిన ఈ దేవాలయానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా, పక్కనున్న ఉమ్మడి మెదక్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా దాకా కూడా భక్తులు ఇక్కడికి రావాలని ఈ దేవుని యొక్క మహిమ నేను స్వయంగా విశ్వాసం ఉంది. ఇది ఈ విశ్వాసం అనేటువంటిది భక్తుల యొక్క ఆకాంక్షల కరంగా అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దీక్ష నా ఒక్కడి మంచి కొరకే కాకుండా సర్వేజన సుఖినోభవ అన్నట్టుగా రైతులకు వ్యవసాయపరంగా కావచ్చు, ఈ మధ్య అనవసరమైన అనేకమైన అనారోగ్యాలు వస్తున్నటువంటి పరిస్థితులల్లో ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అందరూ కూడా బాగుండాలనే కోరికతో కూడా ఈ యొక్క దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షతోటి ప్రాంత రైతాంగానికి సంబంధించిన ఈ నియోజకవర్గానికి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించే ధైర్యాన్ని, బలాన్ని వీరభద్రస్వామి, కోరమీసాల స్వామి తెలంగాణ ఉద్యమంలో కూడా మేము మాకు తెలంగాణ కోసం కొట్లాడే ధైర్యం ఇవ్వమని అనేక సందర్భాలు ఇక్కడ ప్రార్థనలు చేసినాం. ఇవాళ ఈ నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మంత్రిగా అనేక కార్యక్రమాల్లో ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యాన్ని ఇచ్చి అన్ని కార్యక్రమాలు విజయవంతం అయ్యే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కొరకు ఈరోజు మాలా అలంకరణ చేసుకోవడం జరిగింది. మాలా అలంకరణ ద్వారా సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని మరొక్కసారి ఆ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్రస్వామి ఆశీర్వచనం అందరి మీద ఉండాలని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.
గోత్రస్య పొన్నం ప్రభాకర్ నామధేయస్య సధర్మపత్ని మంజులా నామధేయస్య పృథ్వీ నామధేయస్య ప్రణమధేయస్య సహ కుటుంబానాం క్షేమదయ.